హాయ్ అండి, welcome to my channel. అందరికీ హ్యాపీ సండే. ఈరోజు సండే వ్లాగ్ అనమాట. మీ ఇంట్లో ఏం స్పెషల్స్ చేస్తున్నారు సండే రోజు? మా ఇంట్లో అయితే ఏం లేదండి, రొటీన్ లైఫ్. ఈరోజు సండే డ్యాన్స్ యోగా కాదు కాదు యోగా డ్యాన్స్ కాదు, ఏదో ఒకటండి, యోగా డ్యాన్స్ డ్యాన్స్ యోగాను. అయితే ఈరోజు డ్యాన్స్ చేయిస్తారనమాట. ఇక్కడ నేను ఫాస్ట్ మోడ్లో పెట్టాను, అందుకే నేను ఫాస్ట్గా చేస్తున్నట్టుగా అనిపిస్తున్నాను, కానీ చాలా స్లోగా చేస్తామండి. మామూలు ఎక్సర్సైజ్ లాగానే అనిపిస్తుంది. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ నేను వస్తున్నప్పుడు హెల్త్ క్యాంప్ పెట్టారు. ఇండియన్ ఉమెన్ అయ్యి ఉండి ఫ్రీగా వస్తే ఎందుకు వదిలేస్తాం చెప్పండి. అందుకే నేను ఫ్రీగా ఫ్రీగా కాకుండా కానీ మామూలుగా హెల్త్ చెకప్ చేయించుకోవడం మంచిది కదా, అందుకని నేను ఇక్కడ బీపీ షుగర్ చెకప్ చేయించుకుంటున్నాను. నాకైతే బీపీ లేదు, షుగర్ లేదు, ఏం లేదు. కొంచెం ప్రాబ్లం హెల్త్ ఇష్యూ ఉంది, కానీ బీపీ షుగర్లు అయితే ఏం లేవన్నమాట. ఎంతకైనా మంచిది ఒక్కసారి చెక్ చేయించుకొని నా హెల్త్కు నేను ఏమేమి యోగా చేయాలి, ఎక్సర్సైజులు చేయాలో ఒక్కసారి డాక్టర్ గారిని అడుగుతున్నాను అనమాట. ఇక్కడ ఇంకా ఇంటికి రాగానే కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో తేనె నిమ్మరసం కలుపుకొని తాగడం నాకు అలవాటు అనమాట. ఇక్కడ నిమ్మరసం పిండుతున్నాను. గింజలన్నీ వేస్తున్నావు, గింజలు కూడా తాగుతావా అని అనుకోకండి, గింజలన్నీ కిందికి పడిపోతాయి నేను తాగేటప్పటికి. ఓన్లీ పైన పార్ట్ మాత్రమే తాగుతాను. స్ట్రైనర్తో వేస్తే నిమ్మరసంలో ఉన్న కొంచెం గుజ్జు ఉంటుంది కదా, అది కూడా పడదనమాట. అందుకని నేను అలా పిండుతాను. Thanks for watching.